జరీ బై జరీ మొత్తం అంతా కూడా పెళ్లి కూతురుకు కావాల్సిన చీరలు. అబ్బా, ఈ చీర అయితే చాలా బాగుందండి, ఎంత బాగుందో. తర్వాత ఇవన్నీ కూడా కదా మంచి కలర్ కాంబినేషన్స్.
Trending colour.
అయినా ఇప్పుడు మనకి పండగ అయిపోయింది, మనం నేనేమో డైలీ వేర్ అడిగాను మిమ్మల్ని, మీరేమో పట్టు చీరలు పెట్టేశారు.
Daily wear అడిగారు. కాకపోతే పెళ్ళిళ్ళ సీజన్ ఒకటి ఉంది. మొన్న యానివర్సరీకి ఇచ్చినప్పుడు చాలా మందికి అందలేదండి.
ఓ
అయితే చాలా మంది రిక్వెస్ట్ చేశారు.
ఆ చీరలు వెంటనే అయిపోయినట్టున్నాయి కదా.
ఆ, వెంటనే అయిపోయాయి పట్టులు. అందుకని చాలా మంది వచ్చి కూడా వెళ్తున్నారు స్టోర్కి, రిటర్న్ వెళ్తున్నారు, రిక్వెస్ట్ చేశారు.
అయ్యో
అందుకని చెప్పి వీవర్తో మాట్లాడి నేను తెప్పించాను కొన్ని శారీస్, ఒక ట్వంటీ శారీస్ వరకు తెప్పించాను. ఈ రెస్పాన్స్ బట్టి మళ్ళీ చూద్దాం ఫ్యూచర్లో.
అది సో ధర కూడా అయితే మనం ఫుల్ వీడియోలోనే రివీల్ చేద్దాం.
అంతే. ఫుల్ ఫుల్ వీడియోలో చూపిద్దాం.
ఇవి ఇవి ఏంటంటే మీకు ఊహించినంత తక్కువ ధర అనుకుంటాండి, ఆవిడ చెప్తున్న దాన్ని బట్టి నాకు అర్థమైపోయింది.
ఆ,
సో పద్మావతి గారి దగ్గర నుంచి పట్టు చీరలు అంటే ఎలా వస్తాయో మీ అందరికీ తెలిసిన విషయమే,
మీరు ఈ శారీ రేట్ వింటే వెంటనే తీసేసుకుంటారు.
అవునా?
ఆ.
<laughs> అయితే ఈ రేటు తెలియాలన్నా, ఈ చీరలు చక్కగా రంగులు డిజైన్లు చూడాలనుకున్నా కూడా మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చిన వీడియో లింక్ని ఓపెన్ చేయండి, అన్ని చీరలు చూపిస్తాం, రేటు చెప్తాం.
ఉమ్.
మీకు నచ్చింది మీరు వెంటనే బుక్ చేసుకోవచ్చు. నా అంచనా ప్రకారం చాలా మంచి రేటుకు వచ్చేటట్టు ఉన్నాయి ఇవి, ఆగవు కూడా. కావాలి అని అనుకునేవారు మీరు ఆన్లైన్ ద్వారా వెంటనే ఆర్డర్ పెట్టుకో పెట్టేసుకోండి.
చాలా మంచి రేట్ అండి.
లేట్ చేస్తే మాత్రం అయిపోతాయి.
అంతే.
ఇక మళ్ళీ ఇవ్వాలన్నా మళ్ళీ వీవర్ ఇవ్వాలి. సో ఆలస్యం చేయకండి. Padmavathi collections.
L B Nagar.